వారికి మనం మరింత చేయూతనిస్తూ రానున్న కాలంలో మరింత హిందుత్వాన్ని బలంగా ముందుకు తీసుకు.
షిఫ్ట్ అయినాను. కానీ ఏది ఏమైనా మనము మోడీని గెలిపించుకోవడము, కమలాన్ని గెలిపించుకోవడము, భారతీయ జనతా పార్టీని గెలిపించుకోవడము మన మనకు అవసరం ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో.
భారత్ మాతాకి ఈటల రాజేందర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
జై.
భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్. జై నరేంద్ర మోదీ గారికి వర్ధిల్లాలి,
దయచేసి అందరూ కూర్చోవాలి వెంటనే మన మన స్థానాల్లో.
వర్ధిల్లాలి.
మరి సమయం తక్కువగా ఉంది కాబట్టి.
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
మల్కాజ్గిరి పార్లమెంట్ అంతా కూడా మోదీ అభిమానులని, ఈటల రాజేందర్ అన్న అభిమానులందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చేటువంటి వేదిక ద్వారా ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశంలో శ్రీహరి గారు మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం కోఆర్డినేటర్గా ఈ యొక్క మోదీ కా పరివార్లో ఉన్నారు వారు. మరియు అదేవిధంగా మేడ్చల్ నియోజకవర్గాన్ని SILIVERU SHANKar PRAJAPATI అని నేను, మరి అదేవిధంగా బోడుప్పల్ బోడుప్పల్ నగర్ని వంశీకృష్ణ గారు చూస్తా వంశీకృష్ణ గారు వేదిక మీద రండి. వంశీకృష్ణ గారు చూస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా బీజేపీ మరియు పరివార క్షేత్రాలన్నీ కూడా జనజాగరణ పేరుతో మన ముందుకు వస్తూ ఉన్నాయి. బీజేపీ కార్యక్రమాలు చేస్తూ మనము రాజేంద్ర అన్నని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ ఇరవై మూడు కాలనీ సంక్షేమ సంఘాల ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున స్వాగత కుసుమాంజలి తెలియజేస్తూ ఈటల రాజేందర్ అన్న గారు చాలా సమావేశాలు ఎదురు చూస్తూ ఉన్నాయి కాబట్టి అన్నగారే అందరితో నేరుగా మాట్లాడి ఇక్కడ నుంచి బయలుదేరుతారు. ఇప్పుడు రాజేంద్ర అన్న గారికి చిన్న సన్మానం, తర్వాత వారు ప్రసంగిస్తారు.
జై జై.
జై శ్రీరామ్.
పెద్దలు శ్రీహరి గారు, సుదర్శన్ రెడ్డి గారు, సిలివేరు శంకర్ గారు, మంచిగుందా? మనం తెచ్చుకుందాం.
జనరల్గా మనకు అర్బన్లో ఉన్న వాళ్ళకి రాజకీయాల పట్ల పెద్ద ఇష్టం ఉండదు, నాయకుల పట్ల కూడా ఇష్టం ఉండదు. మేము చూస్తాం, దండం పెడితే దండం కూడా పెట్టరు, కానీ ఇష్టం లేదు వాళ్ళకి. తిట్టుకుంటా ఓట్లప్పుడు మాత్రం వంగి వంగి దండం పెడతారు, ఓట్లు అయిపోయిందా కనపడరు. కానీ సమస్యలు ఉన్నప్పుడు మాత్రం మళ్ళీ గుర్తు చేస్తారు, ఈ కార్పొరేట్ కోర్టు అయితే వేయకపోయా, ఈ రోడ్ వేయకపోయా, ఇది జరుగు కొంచెం గిట్ట గిట్ట, ఈ మోరీ కట్టకపోయా, ఇట్లా అనేక విషయం. అంటే అల్టిమేట్గా మనం టెన్షన్లో ఉండకుండా ఉండడానికి, క్షేమంగా ఉండడానికి, ప్రశాంతంగా ఉండడానికి, మంచి సౌకర్యాలతో ఉండడానికి కారకులు రాజకీయ నాయకులు అనే విషయం మనం మర్చిపోవద్దు. అంత పెద్ద బాధ్యత మనం వాళ్ళ చేతిలో పెడుతున్నప్పుడు మనం కూడా ఆచితూచి మనం నిర్ణయం తీసుకోవాలి. కానీ ఎందుకో టక్కన కూలపోడని, సుట్టపోడని, పరిచయం ఉన్నాడని ఇట్లా చేస్తే కుదరదు. నేను చెప్ ఎలక్షన్ ఓరియంటెడ్ పార్టీలు తప్ప, పవర్ ఓరియంటెడ్ పొలిటికల్ లీడర్ తప్ప, పీపుల్ ఓరియంటెడ్ పొలిటికల్ లీడర్ లేరు. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత ఇట్లాంటి పాలసీలు లేవు, ఇట్లాంటి పాలసీలు. మోడీ గారు వచ్చిన తర్వాత ఓట్లు పడతాయా పడయా, వేస్తారా వేయరా, రేపు నా ప్రధానమంత్రి పదవి ఉంటుందా లేదా, కానీ దేశం సురక్షితంగా సుభిక్షంగా ఉండాలంటే కఠిన నిర్ణయాలు తప్పవు. అందుకే ఎక్కడ అపీజ్మెంట్ పాలసీ ఉండదు చూడండి మోడీ దగ్గర. అపీజ్మెంట్ పాలసీ అంటే తెలుసు కదా, అపీజ్మెంట్ పాలసీ ఉండదు. జమ్మూ అండ్ కాశ్మీర్ ఇన్ని సంవత్సరాల రక్తపాతం, అది హింస, అది మోడీకి ఎందుకు కనెక్ట్ అయిందంటే అభినందన్ తల్లి అని చెప్తున్నారు. అభినందన్ తల్లి ఎవరు? అభినందన్ దేశ రక్షణ కోసం దాడికి పోయి వాళ్ళు పట్టుబడితే చంపుతా ఉంటే అల్టిమేటం ఇచ్చి తీసుకొచ్చారు మోడీ గారు. నా అభినందన్ బిడ్డ చెయ్యేస్తే చంపేస్తామని చెప్పి.